అందరికీ నమస్కారం అండి. నేను మీ Sri komali chandu gramina digital sevalu. మరి ఆటో అన్నల అందరికీ తమ అకౌంట్లో పదిహేను వేలు జమ చేస్తామని మరి కూటమి ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈ పథకానికి ఎక్కడ అప్లై చేయాలి, ఏమేమి కావాలి, ఈ కేవైసీ ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి అనేది ప్రతిదీ మీకు చెప్తాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. మరియు అందరికీ కూడా షేర్ చేయండి. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం auto taxi, max cab, auto driver Vahana Mitra పథకం ద్వారా శుభవార్త అందించింది. ఈ పథకం ద్వారా ప్రతి సంవత్సరం పదిహేను వేలు చొప్పున ఆర్థిక సహాయం నేరుగా డ్రైవర్ అకౌంట్లో వేయడం జరుగుతుందండి. మరి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం పథకం అమలు చేసిన తర్వాత ఆటో డ్రైవర్లపై ప్రభావం పడింది. ఈ దసరా నుంచి ప్రభుత్వం వాహనమిత్ర అమలు ప్రారంభించాలని నిర్ణయించుకుందండి. ఈసారి కొత్త దరఖాస్తులు చేయవలసిన అవసరం లేదు. ఇప్పటికే నమోదు చేయబడిన లబ్ధిదారులకు ఈకేవైసీ వెరిఫికేషన్ ద్వారా మరి ఆర్థిక సహాయం పొందుతారని, గ్రామ లేదా వార్డు సచివాలయంలో ఏకేవైసీ వెరిఫికేషన్ పూర్తి చేస్తే ఈ సహాయం మరి నేరుగా బ్యాంకులో పడుతుందని చెప్తున్నారండి. ప్రస్తుతం లబ్ధిదారులు జాబితాలో జిఎస్డబ్ల్యూఎస్ యాప్లో అందుబాటులో ఉంది. సచివాలయం సిబ్బంది ఓటీపీ, బయోమెట్రిక్ లేదా ఫేస్ వెరిఫికేషన్ ద్వారా ఈకేవైసీ చేసుకుంటారండి, పూర్తి చేస్తారు. ఈకేవైసీ కోసం అవసరమైన పత్రాలు చెప్తానండి, జాగ్రత్తగానండి. ఆధార్ కార్డు, వాహన registration certificate R C, driving licence, వాహన ఇన్సూరెన్స్ కంపెనీ కాపీ, మరి బ్యాంక్ పుస్తకం అండి, రేషన్ కార్డు. ఇవి చాలా ఇంపార్టెంట్. బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి ఎంపీసీఐ లింక్ అయిందో లేదో మాత్రం మీరు చూసుకోవాలి. ఎంపీసీ లింక్ అవుతేనే గవర్నమెంట్ నుంచి వచ్చే సంక్షేమ పథకాల అమౌంట్ ఏదైనా సరే నేరుగా అకౌంట్లో పడుతుందండి. మరి లబ్ధిదారులు అందుబాటులో లేకపోతే వారి కుటుంబ సభ్యులు ఇప్పుడు నేను చెప్పిన పత్రాలన్నీ పట్టుకొని వెళ్ళి ఓటీపీ ద్వారా ఈకేవైసీ చేసుకోవచ్చండి. మరి సమస్యలు పరిష్కారం, ఇన్ కేసు ఈకేవైసీ ప్రక్రియలో ఏమైనా సమస్యలు ఏర్పడితే లాగౌట్ అయ్యి మరి లాగిన్ అవ్వచ్చండి. ఓటీపీ రాకపోతే ఆధార్ మొబైల్ నంబరు లింక్ అయిందో లెక్కో లింక్ చేసుకోవాలి, సరి చూసుకోవాలండి. అలాగే పేర్లో తేడాలు ఉన్నప్పటికీ ఇంకా వేరే ఏమన్నా పత్రాలు ఉంటే అవి సమర్పించుకోవచ్చు. మరి స్టేటస్ చెక్ చేయడం, ఈ పథకం యొక్క స్టేటస్ను గ్రామ వార్డు సచివాలయం లేదా జిఎస్డబ్ల్యూఎస్ యాప్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. మరి వారు మాత్రమే అర్హులు. ఎవరంటే వాహన మిత్ర పథకం కింద సొంత వాహనం కలిగి స్వయంగా డ్రైవింగ్ చేస్తున్న వారు మాత్రమే అర్హులండి. అంటే అర్హతను పొందడానికి వ్యక్తి ఆ వాహనాన్ని స్వయంగా నడపాలి. ఒకటి కంటే ఎక్కువ వాహనాలు, ఆటో లేదా క్యాబ్లు ఉన్నా కేవలం ఒక వాహనానికి మాత్రమే వర్తిస్తుంది. వాహన యజమాని లేదా డ్రైవర్ వాహనాలు కలిగినప్పుడు ఈ ఆర్థిక సహాయం ఒక వాహనానికి మాత్రమే లభిస్తుంది.